నమస్తే, ఆ, నేను మీ నాగార్జున పోతుగంటి ఫ్రమ్ కడ్తాల్, ఆ, రంగారెడ్డి డిస్టిక్. సో బేసికల్గా నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. ఒక ఫోర్ ఇయర్స్ వర్క్ చేయడం జరిగింది. Government job four years work చేయడం జరిగింది పంచాయత్ డిపార్ట్మెంట్లో పంచాయత్ సెక్రటరీగా. అక్కడ నా శాలరీ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్. నాకు ఆ జాబ్ చేసినప్పుడు ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ పరిచయం చేయడం జరిగింది బాలం శ్రీనివాస్ సారు. ఆ వండర్ఫుల్ ఆపర్చునిటీ పేరు Vestige direct selling. So Vestige direct selling అనేది చాలా బాగుందని తెలుసుకొని నేను ఒక పార్ట్ టైంగా ఒక ఆరు నెలలు ఏడు నెలలు పనిచేసిన వెస్టీజ్లో. గవర్నమెంట్ జాబ్ ఫుల్ టైం చేసిన. సో పార్ట్ టైంకి ఒక ఆరు నెలలు ఆరు నెలలు ఒక ఏడు నెలలు పార్ట్ టైంగా పనిచేస్తే వెస్టీజ్ ద్వారా నెలకు ఒక పదిహేను వేల రూపాయలు వచ్చిన తర్వాత వెస్టీజ్ అనేది మంచి ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉందని తెలుసుకొని, వెస్టీజ్లో మనం కనుక వెళితే మన యొక్క ఫ్యూచర్ కూడా బాగుంటుందని తెలుసుకొని రెండు వేల ఇరవై రెండులో నేను నా గవర్నమెంట్ జాబ్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో గవర్నమెంట్ జాబ్ టోటల్ వదిలేసిన, గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసిన, గవర్నమెంట్ జాబ్ బంద్ చేసిన. ప్రజెంట్ వెస్టీజ్ చేయబట్టి ఒక సంవత్సరంన్నర అవుతుంది ఫుల్ టైం. ఇప్పుడు నేను నెలకు ఒక లక్ష డెబ్బై ఆరు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నా. My dear friends, చాలా మంది చదువుకుంటారు కదా, మంచి మంచి చదువులు, ఎంబీఏలు, ఎంటెక్లు, బీటెక్లు, డిగ్రీలు, పీజీలు, మంచి మంచి కోర్సులు చదువుకొని ఇంకా ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం, ప్రైవేట్ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు. నేను పోవద్దని చెప్పట్లేదు, కానీ ఇక్కడ మీకు ఒక గుడ్ న్యూస్ ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కంటే మంచి ఆపర్చునిటీ వెస్టేజ్. సో ప్రైవేట్ ఉద్యోగం కంటే మంచి ఆపర్చునిటీ వెస్టేజ్. మనం ఇంకా.